నమస్తే రావు గారు.
నమస్కారం అమ్మా.
ఆమ్, ఈరోజు నేను ఏం ఏం అడగాలనుకుంటున్నానంటే, ఒక స- సొసైటీలో లేదు ఒక కంపెనీలో ఆ, ఉండే మనుషులందరూ అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు. కొంతమంది ఏంటంటే వాళ్ళ లైఫ్ని అన్ని సీక్రెట్స్ చెప్పేస్తారు. ఇంకొంతమంది ఏంటంటే ఆ, ప్రతిదీ సీక్రెట్గా మెయింటైన్ చేయడము, ఇట్లా అంటే ఇంట్రోవర్ట్, ఎక్స్ట్రోవర్ట్ ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటారు. కొంతమంది స్ట్రెస్ఫుల్గా ఉంటారు, కొంతమంది ఎంజాయ్ఫుల్గా ఉంటారు. అసలు ఈ మనుషులు మనస్తత్వాలు ఎట్లా ఉంటాయి, అసలు ఎట్లా ఉండాలి, మనం అంతా హ్యాపీగా ఉండాలి అని అంటే ఒక సక్సెస్ఫుల్ టీమ్గా వర్క్ చేయాలి మనం వర్క్ చేస్తున్న దగ్గర, లేదు సొసైటీలో మనం ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఉండాలి అని అంటే ఎట్లా ఉండాలి?
అంటే ఇది చాలా యూస్ఫుల్ అమ్మా. ఎందుకంటే ఇప్పుడు నవడేస్ ఈ టీమ్స్ పనిచేసేటప్పుడు చాలా తరచుగా మాట ఏంటంటే, నాయన వీళ్ళతో పనిచేయడం కష్టం, వీటితో వాడు ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతుందో అర్థం కాదురా, అండ్ ఆల్వేస్ ఎక్కువ సీక్రెట్గా ఉంటాడు ఈ మనిషి.
ఉమ్.
అంటే దీనికి జో హారిని ఇద్దరు సైకాలజిస్టులు ఒక థీరీ పెట్టారు మనకి, Joseph Luft and Harry Harry Hinganton అని.
ఉమ్. ఉమ్.
ఏం చెప్పారు జో హారీ అంటే, మనిషి ప్రతి మనిషికి నాలుగు భాగాలు ఉంటాయంటమ్మా. ఒకటి ఓపెన్, అంటే నీకు తెలుసు, నీ నీ పేరు ప్రవళిక, నా పేరు సిఆర్ఎం రావు, నాకు తెలుసు, జనాలకు తెలుసు. సో ఏ విషయాలు ఏ విషయాలు నీకు తెలుసు, అందరికీ తెలుసు.
అవును.
That is called open book అంటాం. Is life is open book అంటాం చూడమ్మా. అంటే the things which you known to you also known to everybody. Blind, second part is called blind. Four windows అని మొత్తం చెప్పింది.
ఉమ్.
First part open, second is blind.
um.
Blind అంటే కొన్ని విషయాలు నీకే తెలుసు. అంటే ఎగ్జాంపుల్ అమ్మా, నేను లెక్చర్ ఇస్తున్నా, నాలో వీక్నెస్ నాకు తెలియవు, పక్కోడు అబ్జర్వ్ చేస్తుంటాడు. సో వాడిని అడిగి మనం తెలుసుకోవాలి, ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. అరే నా లెక్చర్లో తప్పులు ఉన్నాయా, దాన్ని ఇంకా అలా ఇంప్రూవ్ ఎలా చేయొచ్చు, నేను స్పీడ్గా మాట్లాడుతున్నానా, అట్లా నేను ఏదో పని చేశాను, అరే నా పనిలో ఏమైనా తప్పులు ఉన్నాయా, నేను ఒక ఆర్టికల్ రాశా, మా దీంట్లో మార్పులు ఏం చేస్తావరా. సో that feedback తీసుకొని నీ బ్లైండ్ ఏరియా తగ్గించుకోవాలి. అప్పుడు ఏమైంది, నీలో ఇంప్రూవ్ అవుతూ ఉంటావు. సో నీ వెల్విషర్ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకో, మీ ఫ్రెండ్స్ దగ్గర, who can help you. Third is called hidden. Hidden అంటే ఏంది, కొన్ని విషయం నీకే తెలుసు, నీ మిగతా వాళ్ళు ఎవరికి తెలియదు. బ్లైండ్ అంటే నీకు తెలియదు, పక్క వాళ్ళు అబ్జర్వ్ చేశారు. ఓపెన్ అంటే నీకు తెలుసు, పక్క వాళ్ళకి తెలుసు. హిడెన్ అంటే ఏంది, నీకే తెలుసు, పక్క వాళ్ళకి ఎవరికి తెలియదు, సీక్రెట్.
ఉమ్. అంటే సీక్రెట్.
నేను ఒక మ్యాచ్ చూస్తానికి వెళ్ళా, ఆ అమ్మాయితో నాకు లవ్ అఫేర్ ఉంది కాలేజీలో, ఆ అమ్మాయికి నేను చెప్పను కదా. So that is things which is known to you only, nobody else knows. కానీ హిడెన్ ఎక్కువ కొందరికి అప్పుడు ఆటోమేటిక్గా నీకు ఓపెన్ తగ్గుద్ది కాబట్టి స్ట్రెస్ ఎక్కువ ఉంటా ఉంటుంది హిడెన్. దానికి ఏం చేయాలి, మేము డిస్క్లోజ్ అంటాం. డిస్క్లోజ్ చేయాలి మనం. ఇప్పుడు నాకు ఎగ్జాంపుల్ అమ్మా, నాకు చిన్న ఆపరేషన్ జరిగింది ఒక three years back, hernia operation.
వెళ్ళే ముందు ఏం చేసి నా ఇన్వెస్ట్మెంట్స్, నా ఎల్ఐసి పేపర్లు అన్నీ మొత్తం చాలా రకరకాల చోట్ల బ్యాంకుల్లో అవి. నేను ఏం మా చిన్న మామగారు ఉంటారు మా ఇంటి దగ్గర, ఆయన బ్యాంక్ మేనేజర్. ఆయనకి ఫోన్ చేశాను. ఫోన్ చేసి అరే మీరు ఫ్రీగా ఉన్నారు సార్ రండి రావు గారు, ఆయన దగ్గరికి వెళ్ళాను. నేను మొత్తం డిస్క్లోజ్ చేశా. నాకు ఈ బ్యాంకులో ఇంత ఉంది, నాకు అక్కడ సీనియర్ సిటిజన్ సేవింగ్స్ ఉంది, నాకు ఈ షేర్ ఉంది, నాకు అక్కడ ఎల్ఐసి పాలసీ, నాకు మ్యూచువల్ ఫండ్ అని చెప్పి చెప్పాను. మొత్తం రావు గారు ఒక షీట్ రాశాడు. ఆ మొత్తం ఆయనకి డిస్క్లోజ్ చేస్తే నాకేమన్నా ప్రాబ్లం అయినా మీరు చూసుకోండి సార్ అన్న. నాకు టెన్షన్ మొత్తం రిలీవ్ అయిపోయింది. Because is there to take care of everything అని. సో హిడెన్ తగ్గించుకోవాలి by disclosing. Last part is called unknown అంట. అంటే నీకు తెలియవు, పక్కళ్ళకి తెలియదు. సపోజ్ నువ్వు లేటెస్ట్ ఆండ్రాయిడ్ మొబైల్ కొన్నావమ్మా, అడ్వాన్స్ టెక్నాలజీ, నీకు తెలియదు ఆపరేషన్. మీ ఫ్రెండ్ దగ్గరికి పోయావు, వాడికి తెలియలా, ఇద్దరు కలిసి మాన్యువల్ తీశారు, మ్యూచువల్ డిస్కషన్ కౌన్సిలింగ్ నేర్చుకున్నారు. ఓకే, అంటే mutual discussion, relationship management and కౌన్సిలింగ్తో operation నేర్చుకున్నారు. అప్పుడు ఏమైంది, అన్నోన్ ఏరియా తగ్గింది. సో మనకి ఎప్పుడు ఓపెన్ ఏరియా పెంచుకోవాలమ్మా. ఎప్పుడైతే ఓపెన్ ఏరియా ఉంటుందో ఆటోమేటిక్గా మనకి మంచి ఇంటర్పర్సనల్ స్కిల్స్ ఉంటాయి, ఇంటర్పర్సనల్ ఇంటర్ గ్రూప్ రిలేషన్స్ ఉంటాయి, టీమ్ స్పిరిట్ ఉంటుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి. Because you're open and people can easily work with you. You have less stress, you're good decision maker, you have good name, because life is open book. So always see that your open area is enhanced always. That can be possible only when you reduce all the other three. So blind area తగ్గించి ఎలా తగ్గించుకోవాలి? By getting feedback. Hidden area తగ్గించుకోవాలి by disclosing, and unknown area by mutual discussion and counseling. So this is the way to improve your life and relations మా పెంచుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, అందరి దగ్గర మంచి పీస్ఫుల్గా ఉండొచ్చు, because life is open book. So please see that always share your knowledge, learn from the mistakes, take the feedback, disclose the important things, and if don't understand some things, counseling తీసుకో, తప్పు లేదు. So see that your aim is open area is enhanced. ఇది సైంటిఫిక్గా ప్రూవ్డ్ ఆల్సో అమ్మా. So whoever have more open area వాళ్ళ లైఫ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎక్కడ ఎవరితోనే పని చేయగలడు, ఎక్కడైనా హ్యాపీగా ఉంటాడు, and people help him also because open book. So please see that your life is peaceful lived with good relationships and good working atmosphere and good happy relations. అందరితో బాగుండాలంటే నీ ఓపెన్ ఏరియా పెంచుకోండి.
ఓకే, thank you రావు గారు. అంటే దీనివల్ల మనకి స్ట్రెస్ కానీ, కోపం కానీ, చిరాకు కానీ, భయం, ఇట్లాంటివన్నిటికీ అంటే మనం ఈ మీరు ఏవైతే చెప్పారో ఆ ఫార్ములాస్ అన్నీ ఫాలో అవుతే మాకు ఇలాంటివన్నీ లేకుండా చాలా హ్యాపీ లైఫ్ని లీడ్ చేయొచ్చు.
అవునమ్మా, ఎందుకంటే ఎప్పుడైతే మనకి సీక్రెట్ ఉంటుంది, ఎక్కువ హిడెన్ ఉంటుందో, స్ట్రెస్ ఉంటుంది.
Thank you sir.
And ఎప్పుడైతే blind you don't rectify for the take feedback చేసుకొని మిస్టేక్స్ ఇంకా చేసుకుంటా పోతుంటా. సో ఆటోమేటిక్ నాలెడ్జ్ కౌన్సిలింగ్ తీసుకో, షేర్ చేసుకోండి మ్యూచువల్ కౌన్సిలింగ్తో. So you have to be open so that your life becomes much more happy and lovable, team, good teaming and enjoy the work. Okay, thank you very much madam.
Thank you sir.